హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. సో మనం నేను మొన్నటి నుంచి చూస్తూనే ఉన్నాం. హీరో vijay సభలో ఏం జరిగింది ఏమిటి, దాదాపు 39 వరకు 940 మంది వరకు చనిపోయారట. ఇంకొక 50 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అందులో సగం మందికి పైగా ప్రమాదకర స్థితిలో ఉన్నట్టు తెలుస్తుంది. సరే, అది vijay కావాలని చేసింది కాకపోయినా కానీ ఆ మైదానం ఏదైతే ఉందో కేవలం 5,000 మంది 10,000 మంది వరకు మాత్రమే దాని కెపాసిటీ. అయితే 2 లక్షల మంది వచ్చారట. సో అది అభిమానమా ఇంకా మనం సో ఎంత దారుణం చూడండి. 2 లక్షల మంది వరకు వస్తే పొద్దునుంచి వెయిట్ చేస్తుంటే ఆయన ఈవినింగ్ ఎప్పుడో వచ్చారు. అందరూ దాహంతో అట్లా ఉంటే హీరో vijayకి మీకు తెలుసు, చాలా సందర్భాల్లో మనం చూసాం, ఆ పూలమాలలు విసిరేయటం, ఆ శాలువాలు విసిరేయటం, అలాగే సో అతనికి అలవాటు. అలాగే అందరూ దప్పికతో ఉన్నారు కదా అని వాటర్ బాటిల్స్ విసిరేశారు. అవి అందుకుంటే క్రమంలో కొంత గందరగోళం జరిగింది. ఈ తరుణంలోనే ఒక పాప కనిపించట్లేదు అని ఎవరో చెబితే vijay announce చేశాడట, పాప కనిపించట్లేదు, ఇంత ఏజ్, చూడండి ఎక్కడన్నా ఉంటాను. సో ఆ హడావిడిలో కూడా చాలామంది గుంపు అవ్వటం, తొక్కిసలాట జరగటం, ఈ ఘోరం జరగడం జరిగింది. సో అయితే విషయం ఏంటంటే, ఇది జరిగిన తర్వాత ప్రసంగం అయిపోయింది, ఇవన్నీ దెబ్బ తగిలిన వాళ్ళని తీసుకెళ్తున్నారు. సో అంతలోనే vijay అక్కడి నుంచి నేరుగా బయలుదేరి chennai వెళ్ళిపోవడం ఇప్పుడు సో అది విమర్శల కారణమవుతుంది. కనీసం హాస్పిటల్ కూడా వెళ్ళలేదు అని అంటున్నారు. సో ఇదేనా అని చాలామంది ప్రతిపక్షాలు, అధికార పక్షం కూడా విమర్శలు జరుపుతుంది. అయితే ఇప్పుడు తమిళనాడును కుదిపేసింది మొత్తం మీద ఈ సంఘటన ఏదైతే ఉందో. 39 మంది ప్రాణాలు కోల్పోగా 100 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారట. అందులో సగం మంది ఇంకా చాలా ప్రమాదకర స్థితిలో ఉన్నారు. అలాగే సో ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తం అవుతున్న నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా, మరి కోపం రాదండి, కనీసం హాస్పిటల్కి వచ్చి చూసి ఏం జరిగింది నేను ఉంటాను అని చెప్పాలి కదా, డైరెక్ట్గా వెళ్ళిపోవడం. సో ముందు జాగ్రత్త చర్యగా chennaiలోని vijay నివాసం వద్ద భద్రతను భారీగా పెంచారట ప్రభుత్వ వర్గాలు. ఎందుకంటే ఇతనికి మాత్రం ఏం జరగకూడదు, అక్కడ సంఘటన జరిగి అంతమంది చనిపోవచ్చు కానీ. సో వచ్చే ఏడాది జరగనున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న vijay తన తమిళ వెట్రి కలగం అంటే టీవీకే పార్టీ తరఫున ఈ ర్యాలీ నిర్వహించారు. అయితే సభా నిర్వాహకుల వైఫల్యం కారణంగానే ఈ విషాదం జరిగిందని డీఎంకే ప్రభుత్వం తీవ్రంగా విమర్శిస్తుంది. సభకు వచ్చిన ప్రజలకు కనీసం తాగునీరు, ఆహారం వంటి సౌకర్యాలు కల్పించలేదు. దీంతో చాలామంది సొమ్మసిల్లు పడిపోయారు అని ఆరోపిస్తున్నారు. సో సభా ప్రాంగణానికి ఏకంగా 7 గంటల ఆలస్యంగా వచ్చాడు అంట vijay.
సో మధ్యాహ్నం నుంచి పాపం ఎదురు చూస్తున్న జనం ఆయన రాకతో ఒక్కసారిగా దూసుకొచ్చారు. అప్పటికే క్రికిరిసి ఉన్న ప్రాంగణంలో vijay కాన్వాయ్ను అనుసరిస్తూ మరికొంతమంది రావడంతో పరిస్థితి అదుపు తప్పింది. vijay ప్రసంగిస్తున్న సమయంలో కొందరు కుప్పకూలిపోయినా ఆయన ప్రసంగాన్ని ఆపలేదట. అంబులెన్స్లను కూడా లోపలికి అనుమతించలేదని తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. ఇది చాలా తప్పు. సో ఎంత ప్రజాదరణ ఉంటే మాత్రం. సో ఈ ఘటనపై vijay తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మాటల కందని వర్ణనాతీతమైన బాధతో నా గుండె పగిలింది. కరూరులో ప్రాణాలు కోల్పోయిన నా సోదర సోదరీమణుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ప్రగాఢ సానుభూతి ఎవరికి కావాలయ్యా? వెళ్ళి హాస్పిటల్లో ఎవరున్నారు, వాళ్ళకి వైద్యం ఎలా అందుతుంది, ఆ కుటుంబం ఏమిటి, వాళ్ళకి ఏదైనా సాయం చేయాలి. కానీ సానుభూతి, ప్రగాఢ సానుభూతి, నా గుండె పగిలిపోయింది, కన్నీళ్ళు వస్తున్నాయి, ఇది కాదు vijay. రేపు నువ్వు రాజకీయాల్లోకి రాబోతున్నావు, యువనాయకుడివి. సో ఇది కాదు కదా, డైరెక్ట్ వెళ్ళి ఇప్పుడు నువ్వు వెళ్ళు, హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించి వాళ్ళని చేయాలి కదా. ఈ దుర్ఘటనపై తమిళనాడు ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. టీవీకే ప్రధాన కార్యదర్శి ఎన్ ఆనంద్ సహా ముగ్గురు ముఖ్య నేతలపై హత్యా నేరం కింద కేసు కూడా నమోదు చేశారట. అంతేకాకుండా హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో న్యాయ విచారణకు ఆదేశించారు. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించి మృతుల కుటుంబాలను ఓదార్చారు. గ్రేట్ కదా, స్టాలిన్ వెళ్ళాడు అక్కడికి హాస్పిటల్కి, వాళ్ళని పరామర్శించారు. మరి vijay ఏం చేస్తున్నాడు? జరిగింది నీ సభలోనే కదా, వెళ్ళి చూడాలి కదా, వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన బాధ్యత ఉంది vijay. ఇలాగైతే నీకు ఒక ఓటు కూడా రాదు, గుర్తుంచుకో.